ఈ నెల 12వ డేట్ రోజు జిల్లా స్థాయిలో మరియు పాఠశాల స్థాయిలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ప్రతి పాఠశాల నుంచి కొంత విద్యార్థులను సెలెక్ట్ చేసి మరియు అక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేసి వారందరినీ కూడా జిల్లా స్థాయిలోకి రావడం జరిగింది. మరి వాళ్ళందరినీ కూడా ఇక్కడ రాజీవ్ గాంధీ ఆడిటోరియం లోపల డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యిందో వారందరికీ కూడా ఈరోజు విశ్వం అబాకస్ టెక్నో వాళ్ళటువంటి కార్యక్రమం వాళ్ళు ఈరోజు నేటి కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి కానీ మరియు ప్రైవేట్ పాఠశాల మేనేజ్మెంట్ జయసింహ సార్ కానీ మరి మోహన్ సార్ కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మరి ఈ అబాకస్ వేదిక్ మ్యాథ్స్లో గెలుపొందినటువంటి విద్యార్థులందరినీ కూడా మంచిగా వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్ మరియు మెమోంటోలతోని అభినందన జరిగింది. మరి ఎవరైతే స్టేట్ లెవెల్ సెలెక్ట్ అయిందో వీళ్ళందరికీ కూడా ఈ నెల 25వ డేట్ నాడు హైదరాబాద్ లోపల కూకట్పల్లి లోపల వీళ్ళందరికీ కూడా రాష్ట్ర స్థాయి అబాకస్ వేదిక్ మ్యాథ్స్ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని వచ్చినటువంటి అందరికి కూడా మరి నిర్వహించినటువంటి మేనేజ్మెంట్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి విద్యార్థులందరికీ కూడా కంగ్రాట్స్, మరొకసారి thanks.
ఈరోజు విశ్వం ఎడ్యుటెక్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అబాకస్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది. అబాకస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ competitions మేము ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది నిజామాబాద్ డిస్టిక్లో. ఇది మాకు 8వ సంవత్సరం, అంటే 8th anniversary ఇది డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం. దీనికి ముఖ్య అతిథిగా ఈరోజు దుర్గాప్రసాద్ గారు, DO గారు నిజామాబాద్ అండ్ ట్రస్మా స్పో ప్రెసిడెంట్ జయసింహ గౌడ్ గారు, ఆక్స్ఫర్డ్ స్కూల్ మోహన్ గారు అండ్ స్టార్ వరల్డ్ స్కూల్ ధర్మరాజు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈరోజు ఈ కార్యక్రమం ఎంతోగా విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయి అబాకస్ కాంపిటీషన్ పోటీలకు 150 స్కూల్స్ పార్టిసిపేట్ చేశారు. 2000 మంది పిల్లలు abacus and Vedic maths competition exams నిర్వహించడం జరిగింది. ఇందులో first prize and second prize అంటే చాంపియన్ అండ్ బెస్ట్ పర్ఫార్మర్గా మేము ఒక 50 మెంబర్స్ని స్టేట్ లెవెల్కి ఎంపిక చేయడం జరిగింది. స్టేట్ లెవెల్ రాష్ట్ర స్థాయి అబాకస్ పోటీలు అండ్ వేదిక్ మ్యాథ్స్ పోటీలు ఫిబ్రవరి 25th రోజు హైదరాబాద్లో కూకట్పల్లిలో నిర్వహించడం జరుగుతుంది. దానికి గాను ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమానికి సంబంధించిన మొదటి బహుమతి అండ్ ద్వితీయ బహుమతి వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. ఆర్మూర్ అండ్ నిజామాబాద్ జోన్గా క్లస్టర్ వైజ్గా మేము పిల్లల్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వాళ్ళ అందరికీ అండ్ పేరెంట్స్కి, టీచర్స్కి, స్టూడెంట్స్కి అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు నిజామాబాద్లోని అంబేద్కర్ భవన్లో విశ్వం స్కూల్ ల్యాబ్స్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అబాకస్ అండ్ వేదిక్ మ్యాథ్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ జిల్లా స్థాయి అబాకస్ వేదిక్ మ్యాథ్ పోటీలలో 120 స్కూల్స్ నుంచి 400 మంది పిల్లలు ఈ పోటీలలో పాల్గొనడం జరిగింది. ఇందులో ప్రథమ, ద్వితీయ బహుమతుల్లో వచ్చినటువంటి 50 మంది పిల్లలు ఫిబ్రవరి 25న జరగబోయే స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో వాళ్ళు పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చేసినటువంటి DO Durgaprasad sir గారు, దాంతోపాటు స్టేట్ స్పోక్ పర్సన్ జయసింహ గౌడ్ సారు, దాంతోపాటు మోహన్ సార్ గారు, ధర్మరాజ్ సార్ గారు, వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. సో ఇందులో భాగంగా మా స్కూల్ ల్యాబ్స్ ఆధ్వర్యంలో abacus, Vedic maths, IIT NEET, ELL ఇవే కాకుండా ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ ఇయర్ నుండి కొత్తగా కోడ్చాంప్ ప్రోగ్రామ్ని లాంచ్ చేయబోతున్నాము. సో దీంట్లో భాగంగా ఈ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్లో ముఖ్య అతిథులు కోడ్చాంప్ ప్రోగ్రామ్ని ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. దీనికి కోడ్చాంప్ అంటే నథింగ్ బట్ కంప్యూటర్ అప్లికేషన్స్ అండి. ఈ రోజుల్లో మనకి ఏది చేయాలన్నా కానీ కంప్యూటర్తో మనకు ఒక అనుబంధం అనేది ఉంది. ఇప్పుడు పిల్లలు for example mobile phone use చేస్తున్నా కానీ, ఇంట్లో మనం ఫ్యాన్ ఆఫ్ చేయాలన్నా, ఏసీ ఆఫ్ చేయాలన్నా కానీ మనకి టోటల్గా మొత్తం మనకి కంప్యూటర్తో మనకు సంబంధించి ఉంది. అంటే ఇప్పుడే ఇంత యూజ్ చేస్తున్నామంటే ఫ్యూచర్లో కూడా మనకు ఈ కంప్యూటర్ ద్వారా ఎంతో ఉపయోగపడుతుంది, మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. సో పిల్లలు ఈ కోడ్చాంప్ నేర్చుకోవడం వలన ఫర్దర్గా వాళ్ళు బీటెక్లో కానీ ఇంకా ఇంటర్మీడియట్ కానీ వెళ్ళినప్పుడు వాళ్ళకి సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి కోడ్చాంప్ వల్ల. దీంట్లో మనము AI, computer, HTML, Java ఇవన్నీ కూడా ప్రోగ్రామ్ మనం ఇంట్రడ్యూస్ చేయగలుగుతున్నాము. Okay, thank you.
ప్రోగ్రాంలో విశ్వం ఎడ్యుటెక్ వారు జిల్లా స్థాయిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో గాను 150 స్కూల్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో మా స్కూల్కి స్కాలర్స్ ఒలింపియాడ్ స్కూల్కి స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కావడం చాలా సంతోషంగా ఉంది. దీనికి గర్విస్తున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా మన DO Durgaprasad sir గారు, అదేవిధంగా జయసింహ సార్ స్టేట్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మోహన్ సార్ గారు, అదేవిధంగా ధర్మరాజు సార్ గారు, అదే ఎబాకస్ ట్రైనింగ్ సార్ మన మారుతి సార్ గారు, వినయ్ సార్ గారు, ఈ విధంగా వీళ్ళందరూ చాలా సపోర్ట్ చేస్తూ ఈ ప్రోగ్రాన్ని చాలా విజయవంతంగా సక్సెస్ఫుల్ చేశారు. Thank you one and all.